Medak జిల్లా చిన్నశంకరంపేట మండలం మరియు మండలంలోని గవ్వలపల్లిలో వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించిన మెదక్ ఎమ్మెల్యే రోహిత్. వారితో పాటు ఆర్డీఓ రమాదేవి, మండల ఎంఆర్ఓ మన్నాన్, పీఏసీఎస్ చైర్మన్ అంజిరెడ్డి, శ్రీనివాస్ రెడ్డిలతో పాటు మండల అధికారులు, నాయకులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
నమస్తే. ముఖంలో పెడితే నా ముఖం కనిపించలేదు.
జర మంచిగా సార్ చూడు, అన్ని పేపర్లు వచ్చారు చూడు.
అరే అవునా?
ఏమంటే మాదిస్తారు కొన్ని కండిషన్లు, వితౌట్ కండిషన్.
మన గురుపీఠం మళ్ళీ నీది.
ఏయ్, నాకు అడ్డం వస్తాయి.
ఇద్దరు ఇద్దరు పట్టుకోరు, ఏమున్నది, ఏం కాదు.
బాలకృష్ణ.
దా చైర్మన్ సార్, అయ్యా మీరు ఎవరు అటు పోరు. అరే అట్లుంటుంది. ఎంఆర్ఓ సార్ అధ్యక్షునికి.
ఆయన నీళ్లు కింద పోతున్నాయని బాధపడుతుండ అధ్యక్షుడు.
అరే పోయే పో శంకరన్న.
మరి పలు ధాన్యం కొనుగోలు కేంద్రాలు ప్రారంభించుకుంటా ఉన్నాం. ఇవాళ శంకరంపేట్ మండల్లో మరి పలు ధాన్యం కొనుగోలు కేంద్రాలు మరి ప్రారంభించుకుంటా ఉన్నాం. మరి గత ప్రభుత్వం, గత పాలకులు ఉన్నప్పుడు మరి ధర్నాలు చేస్తే కానీ మరి ధాన్యం కొనుగోలు కేంద్రాలు ప్రారంభించని పరిస్థితి. గత పదేళ్ళు కూడా మరి వృధా చేసిన పరిస్థితి. గత పదేళ్ళల్లా మరి మనం ఏం తింటున్నాం, మనం ఏం చేస్తున్నాం, ఇట్లాంటి ఎవరు కూడా పట్టించుకోలే. అదే మన ప్రభుత్వం, మన ప్రజల ప్రభుత్వం వచ్చిన వెంటనే మరి అందరు బాగుండాలా, అందరూ సన్నబియ్యం తినాలా, అందరూ ఆరోగ్యకరంగా ఉండాలనే ఒక ఉద్దేశంతో మరి వాళ్ళ సన్నబియ్యం ఇస్తూ ఉన్నాం. అదే కాకుండా మరి విద్యా వైద్యంని కూడా మెరుగుపరుచుకుంటూ మరి ముందుకు పోతూ ఉన్నాం. మరి పక్కనే రామాయంపేట్ మెయిన్ రోడ్ మీద కూడా మరి దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు ఎకరాలలో రెండు వందల కోట్ల రూపాయలతో మరి మన భవిష్యత్ తరాలు, మన పిల్లలు మంచిగా చదువుకోవాలా, ఉన్నతమైన స్థానంకి పోవాలనే ఒక ఉద్దేశంతో మరి Young India integrated residential school కూడా మరి మనం కట్టడం జరుగుతుంది అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. మరి అదే కాకుండా ఇంకా వైద్యంలో చూసుకుంటే మరి మెదక్లో ఉన్న హాస్పిటల్కి మరి ఇంతకుముందు పోతే మరి ముక్కులు మూసుకొని పోయే పరిస్థితి ఉంటుండే. మరి ఇప్పుడు పోతే మీ కళ్ళ ముందే తేడా కనిపించే విధంగా మరి పరిశుభ్రంగా మరి ఇవాళ మెదక్ హాస్పిటల్ని మెయింటైన్ చేస్తూ ఉన్నాం. మరి అదే కాదు, government college, Medak medical government college మరి గత పదేళ్ళ నుంచి కూడా మరి కొబ్బరికాయలు కొడుతుర్రు, రిబ్బన్లు కట్ చేస్తుర్రు, పోతుర్రు. అదే మనం వచ్చిన వెంటనే మరి కాలేజ్ ప్రారంభించుకొని ఇవాళ బ్రహ్మాండంగా మన పిల్లలు చదువుకొని డాక్టర్ లాగా మరి బయటికి వస్తున్న పరిస్థితి. మరి అదే కాదు, స్పాట్ వాల్యుయేషన్ సెంటర్ ఇంతకుముందు గత పదేళ్ళు మొత్తం కూడా టీచర్లు ఇబ్బంది ఇబ్బంది పడిన పరిస్థితి. అదే మనం వచ్చిన వెంటనే మరి స్పాట్ వాల్యుయేషన్ సెంటర్ మనం మెదక్కే తెచ్చుకొని మరి బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకుంటా ఉన్నాము అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. మళ్ళా ఇంకా ఏడుపాయల అమ్మవారి టెంపుల్ ఒకటి, మెదక్ చర్చ్ ఒకటి. మరి గత పదేళ్ళు మరి ఎన్నికలు రాగానే మేము ఏడుపాయల అమ్మవారికి ఇచ్చేసేస్తాం టెంపుల్, మన ఆలయాన్ని ఇట్లా అభివృద్ధి చేసేస్తాం, అట్లా చేస్తామని చెప్పి మాయ మాటలు, మోసపు మాటలు చెప్పారు తప్ప కనీసం ఇంతకు ముందున్న ముఖ్యమంత్రి పదేళ్లల్లా ఒక్కసారి కూడా ఏడుపాయల అమ్మవారి ఆలయాన్ని మరి దర్శించుకున్న పరిస్థితి లేదు అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. అదే మనం వచ్చిన వెంటనే మరి ఏడుపాయల ఆలయం కానివ్వండి, మెదక్ చర్చ్ కానివ్వండి, మన ముఖ్యమంత్రి గారిని తెచ్చుకొని సంవత్సరం లోపలనే మరి బ్రహ్మాండంగా అభివృద్ధి సేవా సంక్షేమ కార్యక్రమాలు చేపట్టుకుంటూ మరి ముందుకు పోతా ఉన్నాము అని చెప్పి తెలియజేసుకుంటూ మరి మా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరుల ద్వారా మా మా మెదక్ కుటుంబ సభ్యులు, అదేవిధంగా శంకరంపేట మండలి కుటుంబ సభ్యులకి ఇవన్నీ కూడా తెలియజేసుకుంటూ మా ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు కూడా ప్రత్యేకంగా పేరు పేరున మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా అభినందన తెలియజేసుకుంటాం.